హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో రోడ్ సైడ్ బండిమీద చేసే నీర్ చట్నీని ఎలా చేయాలో సీక్రెట్ టిప్స్తో నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. దోశలే కానీ ఇడ్లీలే కానీ వడలే కానీ సూపర్గా ఉంటుంది ఈ చట్నీ. ఇంకా లేట్ చేయకుండా ఈ చట్నీ ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ఈ చట్నీ కోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పల్లీలు, ఏడు ఎనిమిది పచ్చిమిర్చి వేసుకోవాలి మన స్పైసీకి తగ్గట్టుగా. వీటిని లైట్గా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఇలా వన్ మినిట్ పాటు సిమ్ ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకోవాలి. ఇవి ఇలాగే ప్యాన్లో పెట్టామంటే మాడిపోతాయి కాబట్టి ఇలా కొద్దిసేపు కదుపుకొని చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఎక్కువ వాటర్ యాడ్ చేసామంటే సరిగా మెదగదు కాబట్టి తక్కువ వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోకే కొద్దిగా వాటర్ వేసుకొని పల్చగా చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మనకు చట్నీ రెడీ అయిపోయింది. ఇందులోకి పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి, ఫైనల్గా కొద్దిగా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే డైజెషన్ కూడా బాగా అవుతుంది పిల్లలకి. అలా ఈ పోపు అంతా వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని చట్నీలోకి వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే రోడ్ సైడ్ బండిమీద చేసే చట్నీ రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి చేసుకొని చూడండి, సూపర్గా ఉంటుంది. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నాకు లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ని బట్టి ఇంకా నేను మోటివేట్ అవుతాను కొత్త కొత్త వీడియోస్ తీయడానికి. అలాగే రెసిపీ నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.